హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో, ఆయిల్ తక్కువతో చేసుకోవచ్చు ఈ చేపల ఫ్రైని. మా ఇంట్లో ఎప్పుడు చేపల ఫ్రై తినాలనిపించినా ఇలా చేసేవాడండి మా తమ్ముడు. సో నా తమ్ముడు ఎలా చేశాడో ఆ స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సూపర్ టేస్టీ చేపల ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ మసాలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు జీలకర్ర పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను వేసుకున్న కారంలో అన్ని మసాలాస్ ఉన్నాయండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకున్నానండి, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు. ఫ్రై ముక్కలు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. నేను ఇక్కడ పొట్ట మధ్యలో కట్ చేపిచ్చి బ్లాక్గా ఉన్నది కూడా తీసేసుకున్నాను. సో మీరు నార్మల్గా మీరు చేసుకుంటే మాత్రం రౌండ్గా కట్ చేసుకుని మీరే క్లీన్ చేసుకోండి, బాగుంటుంది. ఈ మసాలా మొత్తం చేప ముక్కలకి బాగా పట్టించాలండి. మసాలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి ఒక ఎగ్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే దీనిలోకి టూ టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకోవాలండి. ఈ రెండు ఫ్లోర్స్ వేయడం వల్ల ఆయిల్లో మసాలా ఉండిపోకుండా చేప ముక్కలకి అతుక్కుని ఉంటుందన్నమాట. ఈ చేప ముక్కలకి మసాలా మొత్తం పట్టేలాగా పది నిమిషాల పాటు బాగా మర్దన చేయాలండి. సో బాగా కలిపితేనే బాగుంటుందన్నమాట. స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఇక్కడ ఆయిల్ చూసారు కదా, ఇదే ఆయిల్తో నేను అన్ని చేప ముక్కలు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలండి. కడాయికి సరిపోయినన్ని చేప ముక్కలు మాత్రమే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా తుంచి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, మీకు చూస్తేనే అర్థమవుతుంది. మిగిలిన చేప ముక్కలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఈ చేపల ఫ్రైని పప్పు, సాంబార్, రసం దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. నార్మల్గా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకెందుకు లేటు, నా తమ్ముడు చేసే చేపల ఫ్రైని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. ఉంటాను.